హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో chicken curry ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబో.
స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఇందులో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకు అలాగే కలపాసీని కూడా యాడ్ చేసుకోండి. దాల్చిన చెక్క ఒక చిన్న రెండు ముక్కలు, అలాగే నాలుగు లవంగాలు, రెండు యాలకులను యాడ్ చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. సన్నగా చీలికల్లాగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. ఇందులోని ఒక రెండు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక చిన్న టమాటాని, మంచి రెడ్ కలర్లో ఉన్న టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇదంతా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోండి. పుదీనా ఆకులు వేసుకోవడం వల్ల టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మంచిగా ఇదంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది ఉండకుండా చూసుకోండి. నేను ముందుగానే చికెన్ శుభ్రం చేసేసుకుని అలాగే కారం, ఉప్పు, పసుపు వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి చికెన్ని. ఆ చికెన్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. చికెన్ వేసేసుకుని బాగా కలిపేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయి. అలాగే హెయిర్కి henna, hair packs, next sweet recipes ఉన్నాయండి. బ్రేక్ఫాస్ట్, ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి. మనకి ఇంట్లో అన్నీ ఈజీగా దొరికే వాటితోటే నేను చాలా రెసిపీస్ అయితే తయారు చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే ఆ వీడియోస్ కూడా చూడండి. మూత పెట్టేసుకుని పది నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చుకోండి. పది నిమిషాల తర్వాత తీసి చూస్తున్నాను. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ కూడా ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గరం మసాలా పొడి, అలాగే ధనియాల పొడి, బిర్యానీ పౌడర్ని కూడా యాడ్ చేశాను. కారం ఒక టేబుల్ స్పూను, తగినంత ఉప్పు, అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున యాడ్ చేసుకోండి. మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బిర్యానీ తిన్న ఫ్లేవరు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. వైట్ రైస్లో బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. ఆ కూర మనం కలుపుకొని తిన్నట్లయితే పిల్లలు అయినా పెద్దవాళ్ళైనా సరే బిర్యానీ ఇష్టపడే వాళ్ళకి ఈ టేస్ట్ అనేది చాలా బాగా ఇష్టపడతారు. వైట్ రైస్లో బిర్యానీ తిన్న ఫ్లేవరు మంచిగా అయితే ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. చికెన్ ఇంట్రెస్ట్ బాగా ఇష్టంగా ఉన్నవాళ్ళు మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. అడుగు పట్టకుండా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉండండి. చూడండి, మొత్తం అంతా బాగా అడుగు పట్టకుండా చక్కగా అన్నీ కలిసేలాగా ఈవెన్గా కలిపేసుకోండి. కలిపేసుకుని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గనిచ్చేసుకోండి.
ఈ కర్రీ చపాతీకి, వైట్ రైస్కి, బిర్యానీకి, పులావ్కి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అన్నిటికీ బాగా సూట్ అవుతుందన్నమాట. రాగి సంకటి చేసుకున్న దానికి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మొత్తం అంతా ఈవెన్గా బాగా కలిపేసుకుని ఫైనల్గా కసూరి మేతిని యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కరివేపాకు, కసూరి మేతి లేదంటే కొత్తిమీర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకుని, మీకు తిక్కుగా కావాలంటే కూర బాగా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం పలుచగా కావాలంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంటే రాగి ముద్దలు అట్లాగా కొంచెం పలుచగా ఉన్నట్లయితే బాగుంటుందండి. రైస్కి అయితే కొంచెం కూర అనేది దగ్గరగా ఉంటే బాగుంటుంది కాబట్టి దాన్ని బట్టి మనకి తెలుస్తుంది కదా, అది అడ్జస్ట్ చేసుకుని అప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో నేను కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా బాగా ఇష్టపడి తింటారు. ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. ఖచ్చితంగా మీ కిచెన్లో కూడా ఈ రెసిపీని తయారు చేయండి.
మర్చిపోకుండా హలో జ్యోతిస్ కిచెన్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks.